హలో, ఏమి రే చిన్న జాకోబ్ రెడ్డి, ఏం మందలా, ఏం విషయాలు? కాదురా, అన్నను ఏం చేద్దాం అనుకున్నారు హెలికాప్టర్ నా విధంగా చేశారు మీర్రా. ఇప్పుడు ఆ గన్నవరంలో గుడ్డగా పెట్టున్న హెలికాప్టర్ని ఆ రెంట్కు తీసుకున్నాడు. సరే, ఆ రెంట్ కన్నా మనోడు కట్టినాడంటే సరే, ఏదో పార్టీకి ఫండ్లు ఇచ్చారు కదా, ఓలా ఫండ్ ఈ ఫండ్ అని. ఆ ఫండ్ ఇచ్చిన లెక్కలో ఏదో ముప్పై లక్షలు తక్కువ వస్తుంది, చీప్గా వస్తుంది అని చెప్పి దాన్ని రెంట్కి ఏదో మాట్లాడుకున్నాడయ్యా. సరే పోయి అటు బెంగళూరుకు పోవాల్సింది, సరే ఇంకేడ అది ఒకటి లేచింది కదా, ఇంకా ఆడ దిగుదాము, దిగి మనకు మన పని అది కదా అని చెప్పి ఆడైతే దిగినాడు. కాదురా దిగుతాడు, మరి అన్నీ బాగా ఉన్నాయి, మరి దిగేదాకా ఉండలేరా, మరి ఆ నుంచి లోపలికి వచ్చేదాకా తట్టుకోలేకపోయినారా అంటే ప్రేమ లేకంటే దోమ లేకంటే మీరు అన్ని ఏమి చేద్దామని మీరు ముందుగానే ఆయన భయస్థుడైపోయా, అందరికీ తెలిసిందే. ఇప్పుడు మన దగ్గర అన్న దగ్గర ఇన్కమింగ్ తప్ప అవుట్ గోయింగ్ ఉండదు. మనోడు ఒక రూపాయి బయటికి తీయడు. ప్రకాష్ రెడ్డి అని అనబోతే ఆ ఏదో సినిమా ప్రొడ్యూస్ చేస్తాడని చెప్పి ఆ కెమెరా స్టాండ్లకి కూడా బాడుకు కట్టలేదని ఆయన బాధపడతాడు. ఇప్పుడు ఆ ముదుగు వాళ్ళు వచ్చారు, మరి పక్కన వాళ్ళు వచ్చారు, ఎవరు వచ్చారు, వచ్చి చేసే పని చేశారు. మరి ఎవడేం చేశాడో మనకేం తెలుసు, వాళ్ళు గంజాయి కొట్టినారు. మనం అందులోనూ ఏం చేశామాడా, వచ్చిన వాళ్ళకి వెయ్యి రూపాయలు లెక్క రెండు రెండు క్వార్టర్లు ఇచ్చితీమి, కారులో వచ్చి ఆరు వేలు లెక్క అని చెప్తీమి, పబ్లిక్గానే ఐదు వందలకి ఐదు తీసి పంచితీమి. ఇప్పుడు ఆ హెలికాప్టర్కు పైనుండే రెక్కలు కాదురా, పైన రెక్కలు ఎట్టంతాయిరా, నాకు అర్థం కాలా. పై రెక్కలు ఏంది నోరు తెరుచుకున్నాయంటనా, పై రెక్కలు ఒకటి ఏందో పక్కన ఉండే అదేంది దాని డోర్లు ఏందో ఆ బీడింగ్ ఏందో ఊడిపోయిందంట, ఆ కొక్కీలు ఏందో ఒక కొక్కి కనపడలేదంట. ఏ ఏం చేద్దాం అనుకున్నారు మీరు మొత్తానికి అన్నను? కాదురా, ఇప్పుడు ఆ కొక్కీలకి లెక్క ఎవడు కడతాడు, ఆ ప్యాన్లంతా ఊడిపోయినా ఏదో వంగింది దాన్ని ఎవడు కడతాడు, ఆ బీడింగ్ పోయిందాన్ని కానీ దాన్ని ఎవడు కడతాడు. ఇటు మన తోపు చుట్టేమో ఆ ఉండే వచ్చిన వాళ్ళకి అందరికీ లెక్కీను, ఆ మందు బాటలు కానీ ఆ ఏందో అదని ఇది ఆ జెండాలకు అని చెప్పి జెండా కట్టి కొట్టినోడికి లెక్కలేదంట. ఇప్పుడు జెండాలకు కట్లు కొట్టాలి కదా ఓయ్, ఆ కట్లు కొట్టినోడికి లెక్కలేదంటరా స్వామి. ఆ కట్లు కొట్టినోడికి లెక్కలేదంటే ఇంక ఇంక అర్థం చేసుకో, కట్లు కొట్టినోడికి లెక్కలు అయ్యి లేకుండా పోతాడు. మరి ఇంక హెలికాప్టర్కి లెక్కియాలంటే ఏం సామాన్యమైన పని అరే. ముందుగానే మనకి హెలికాప్టర్ దోషం ఉండే, అదేం సామాన్ రావుకేతు పూజ చేసినా కూడా పోలా అది. ఎంత భయపడి ఉంటాడన్నా. మరి ఆడించి ఇంక దారి మొదలు ఆ సెక్యూరిటీ వాళ్ళు చూడు, ఆడ ముందుగానే భయపడా, ఆడ భయపడి అదేంది వాకీటాకులు ఉంటే దాంతో గుమ్ముతారు మనసంలో, కుమ్మండి నన్ను కాపాడండి అని అరుచుంటాడు. మనిషి ఈల్ చేసుకున్నా కూడా పైకి కనపడకపోయా. ఈ సెక్యూరిటీ వాళ్ళు ఏమో ఎత్తుండి పోతురి, తోసుకుంటా కొట్టుకుంటా పోతురి, అటు జరుగుతుంది. సరే మీరు అన్నను మాత్రం మీరు ఆ విధంగా భయపడొద్దు. రాబోయే రోజుల్లో ఇంకా చాలా చాలా ప్రోగ్రాంలు ఉంటాయి, చాలా చాలా హెలికాప్టర్లు వచ్చాయి పోతాయి జరుగుతాయి.
మీరు కన్నా మధ్య ఆ విధంగా కన్నా చేసినారంటే మళ్ళీ జనాల దగ్గర రాడరు, మళ్ళీ మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. హెలికాప్టర్తో ఏం పనిరా మీకు? దగ్గరకు వచ్చినప్పుడు ఏదన్నా చూడాలి కానీ మనిషినేరా స్వామి, నేను చెప్తాంది దగ్గరికి వచ్చినప్పుడు చూడండి. హెలికాప్టర్ దగ్గరికి పోయి చూసేది మీరు, హెలికాప్టర్ దగ్గరికి పోయి ఏం చూడమని లేదులే. ట్విట్టర్లో పెట్టినాంలే కావాలని మనమే పోస్టులు పెట్టినాం, గంటకు ఒకటి పెట్టినాం, మళ్ళీ అవలేక ఒకటి పెట్టినాం, పుష్పాలైనా ఆఖరికి అయిపోయిందిలే. మన బతుకంతా పుష్పాలు అయ్యేదే కదా. ఇంకొక ఇంకొక మాట చెప్తా, ఈయన బాగా నీ మనసులో పెట్టుకో, ఎవరికి చెప్పొద్దు, మళ్ళీ ఎవరికైనా చెప్తే మళ్ళీ ఇబ్బంది పడతాము. ఈసారి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి టికెట్ ఇడంట. ఎందుకంటే హెలికాప్టర్ అంతా ఇంజనీరు ఊగినాడు, కుకీలు పోయినాయి, అద్దాలు పోయినాయని. అందుకని గోరంట్ల మాధవం తీసుకొచ్చా అంటారు. గోరంట్ల మాధవం తీసుకొని వచ్చి ఈసారి నిలబెడతాడు, కథ ఏరే ఉంటుందిలే. సరే, మీరు మొత్తానికి అన్నను ఏదో చేయాలనుకున్నారు, మీ ఆటలు సాగలా. మీరు ఇంకో ఈసారి వచ్చేటప్పుడు మాత్రం ఒక రోజు జాగ్రత్తగా దూరం నుంచి చూడండి. సరే సరే మరి ఓకే.
మన వైసీపీ పార్టీ శవాల మీద నుంచి పుట్టిందా లేదా కామెంట్లో తెలియజేయండి. అదేవిధంగా అన్న ఎక్కడ శవం కనపడితే అక్కడికి పరిగెట్టుకుంటా పోతాడు, అది కూడా అందరికీ తెలిసిందే. దాని మీద కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అందులో భాగంగా నేనేం చెప్తానంటే, ఉమ్మడి అనంతపూర్లో అది హత్య జరిగిందా, పొలాల మీద వాళ్ళ ఘర్షణ జరిగేమన్నా వాళ్ళే హత్యలు చేసుకున్నారా అనేది పక్కన పెడితే, మన అన్న యలహంక ప్యాలెస్కు పోతా పోతూ పోతూ అదే మార్గంలోనే కదా అక్కడ దిగి మనం ఒక దీన్ని క్రియేట్ చేద్దాం అని చెప్పి మా నాన్న కూడా దిగటం అయితే జరిగింది. సరే, అక్కడ దిగినాడు, అన్ని కథలు బాగా ఉన్నాయి, బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. సరే, ఆడ ఏం జరిగింది అంతా కథ పక్కన పెడితే అన్న మాట్లాడినటువంటి మాటలేందో ఒకసారి విందాం. అన్న మాట్లాడిన మాటలేందో విని ఆ తర్వాత మనం కూడా ఒక చిన్న వీడియో అంటే వివరణ వేయాలి కదా, అది మంచా చెడా బఫూనా డెకాయిటా లంగానా అవులైనా ఏందనేది కూడా మనం రాష్ట్ర ప్రజానికానికి తెలియజేయాలి. ఎందుకంటే అన్న అంటే అన్న ముఖ్యమంత్రి కావాలా, ప్రధానమంత్రి కావాలా, ఆయన పేరు ఏం పేరురా, అమెరికా ప్రధా అమెరికా ఏం పేరు, ట్రంప్ ట్రంప్ అన్నను ట్రంప్ అంత టోని చేయాలనేటువంటి నా నేను లక్ష్యంగా ఉన్నా కాబట్టి ఖచ్చితంగా వివరణ చేద్దాం. చెప్పన్నాయ్, ఏం చేయాలి? బట్టలు ఊడదీసి మనల్ని ఊడదీసి నిలబెట్టినారు రాష్ట్రంలో. మనం నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు నిలబెట్టినారు. ప్రతి పోలీసు వాళ్ళకు చెప్తా ఉన్నా అంటాడు. పోలీసు వాళ్ళు ఏం చేశారాడా? పోలీసు వాళ్ళు ఏం చే మనం అధికారంలో ఉన్నప్పుడు పోలీస్ యంత్రాంగాన్ని పోలీసుల్ని ఏ విధంగా వాడుకున్నాము చెప్పు, దీనికి సమాధానము.
మనం ఏ విధంగా ఐజీల్ని, డిఐజీల్ని, అదేవిధంగా సిఐడి, ఏం ఒక కథ, వ్యవస్థలన్నింటినీ ఏ విధంగా వాడాలనో మనకు తెలుసు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం గాన కక్షపూరితమైనటువంటి కేసులు కట్టాలా అంటే మన వైసీపీ పార్టీలో ఉండేవాడు ఎవడు కూడా రోడ్ల మీద తిరగడు. మనం మాట్లాడినటువంటి మాటలకు, మనం చేసినటువంటి పనులకు చిన్న సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కింద కామెంట్ పెడితేనే ఎక్కడి నుంచో జిల్లాలు దాటి వచ్చి అరెస్ట్ చేసిపోయినారు గతంలో. గుర్తున్నదే? ఒక ఎంపీ, ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటుని, ఒక ఎంపీని ఆయన పుట్టినరోజు నాడు ఆయన్నే పికప్ చేసి ఏ విధంగా కొట్టారనేది ఎక్కడైనా భారతదేశ చరిత్రలో జరుగున్నదా? మనం కాదా వాడుకునింది వ్యవస్థల్లో, పోలీస్ డిపార్ట్మెంట్ మనం కదా వాడుకునింది. ఈరోజు అతిగా ప్రవర్తించినటువంటి పోలీసులు ఎక్కడున్నారు చెప్పు దానికి? వాళ్ళకి ఎవడు దిక్కు? ఐఏఎస్లు, ఐపీఎస్లు కోర్టు బోర్డు ఎక్కించినటువంటి ఘనత చరిత్ర మన వైసీపీ పార్టీది. జగనన్న నిస్సిగ్గుగా చెత్తప్పు అని ఊసినా తుడుచుకొని పోయేటువంటి మనం ఈరోజు పోలీసుల్ని బట్టలోడ తీసి నిలబెడతామంట. చెప్పు ఇంకా ఏందో
మీ యూనిఫామ్ తీస్తాం, చట్టంలో మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ఇప్పటికైనా చెప్తా ఉన్నా, ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి.
అమ్మా.
ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు.
ఇప్పుడు రాష్ట్ర ప్రజలారా నేను ఒకటి అడుగుతా, ఇప్పుడు దీనికి సమాధానం మీకు పక్కా తెలుసు, చెప్పండి. మన జగనన్న అధికారంలో ఉన్నటువంటి అధికారులే ఇప్పుడు కూడా కొనసాగుతా ఉన్నారు కదా. అదే కానిస్టేబుళ్ళు, అదే హోంగార్డులు, అదే ఏఎస్ఐలు, అదే ఎస్ఐలు, అదే సిఐలు, అదే డిఎస్పీలు, అదే అడిషనల్ ఎస్పీలు, అదే ఎస్పీలు కొనసాగుతున్నారా లేరా? కొత్తగా ఎవరినో వచ్చారా? ఏదో మన అన్న అధికారంలో అతి ఉత్సాహంగా చేసిన ముగ్గురు నలుగురు ఏదో పక్కన పెట్టినారేమో తప్ప మిగతా ఉండేటువంటి పోలీస్ డిపార్ట్మెంటు యంత్రాంగం అధికారులు అట్నే ఉన్నారు కదా. నేనేమన్నా ఏ ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఏమన్నా తెచ్చామన్నా, కొత్తగా రిక్రూట్ చేసి ఏమన్నా పోస్టింగ్లు ఇచ్చినారా? దీనికి చెప్పండి. గుడ్డలో ఎందుకు నోరు అంత అరుచుకుంటున్నావు? ఎందుకు? ఎవడు ఎందుకు అవసరమైంది? నువ్వు అధికారంలో, మనం అధికారంలో ఉండి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే ఇదే విధంగా ప్రజలు లేకపోయి కన్నా నువ్వు మాట్లాడి ఉంటే మనకు పదకొండు స్థానాలు వచ్చేటి కాదు, ఇంకో ఒకటో రెండో పెరుగుండేటి. మనం అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా సరే ప్రజల మధ్యలేకి పోయినావా? పోలా. పోకపోగా ఈ అవులే మాట్లాడింది, పోలీసులు ఏంది నువ్వు బెదిరించేది? పోలీసులు మన నాలా ఏమి టెన్త్ క్లాస్లో first class first class student, ఇంటర్లో ఫస్ట్, డిగ్రీలో ఫస్ట్ అని చెప్పలా. వాళ్ళు ఎంతో చదువుకొని మనాల పదార్లు జైల్లో ఉండకుండా వాళ్ళు ఎంతో దీంతో ముందుకు పోయినారు. మళ్ళాంటి అవులేలు కాదు, పోలీసులు అంటే వాళ్ళు ఉన్నత చదువులు చదువుకొని డిపార్ట్మెంట్లోకి వచ్చినారు. వాళ్ళలేదు నువ్వు బెదిరించేది. సరే, ఇంకా కూడా మా పార్టీ వాళ్ళే ఉన్నారు, గుడ్డలు ఊడదీసారు దాని గురించి మాట్లాడినారు. ఈయన మాట్లాడినాడు పోసాని, దాని గురించి ఏం మాట్లాడినాడో చూద్దాం ఉండా.
మేము అధికారంలో వస్తాము, వచ్చాక బట్టలు తీస్తాం. బట్టలు తీసి ఏం చూస్తారు నాయన? బట్టలు తీస్తాం, బట్టలు తీస్తాం, బట్టలు తీసి ఏం చేస్తారు? ఏం చూస్తారు? మొత్తాలు చూస్తారు. ఇంకా చూడాలనుకుందా మీకు? ఎప్పుడు బట్టలు
అంటే ఇది జగనన్న చెప్తున్నాడా ఏందనేది పక్కన పెడితే, సరే గతంలో మనం మాట్లాడినటువంటి మాటలే, మేము అధికారం లేకొస్తాం, మేము ఓడదీస్తాం, ఇప్పుడు ఈయనకేం ఓడదీశారో చూశారు, ఏ విధంగా పోసాని కృష్ణమురళి ఓడదీసినారు అనేది అందరూ కూడా చూసే ఉన్నారు.
బట్టోడు బట్టలు తీసి కొడతా, బట్టలతో కొడుతుంది కదా, బట్టలు తీసే కొడతారట.
నిన్ను ఎట్ట కొట్టారో చెప్పకూడదు.
ఎన్నిసార్లు కొడతారా బాబు బట్టలు? నువ్వు ఏం చేయాలో జనాలు చెప్పు. ఈ పని చేస్తాం, ఈ పని చేస్తాం, ఈ మంచి పని చేస్తాం, అది చెప్పకుండా బట్టలు తీస్తా, వాడు తీస్తా.
ఏ ఈ అవలే మాటలు మాట్లాడే ఇంకా ఉన్నా ఇంకా ఆయన మాట్లాడినాడు, ఆయన మాట్లాడినట్టు ఇక్కడ ఇందాం, మీరు వినండి, వినాలా రాష్ట్ర ప్రజలు.
గుడ్డలో తీసి చూడటం ఏంటి, అండర్వేర్ మీద చూడటం ఏంటి? ఏంటి?
అది అన్నను అడగాల తొరిబాబు, అయ్యా అన్నను అడుగు, బట్టలు తీసేది ఏంది, చూసేది ఏంది, కథ ఏంది, వ్యవహారం ఏంది అనేది ఒకసారి అన్నను అడుగు. సో నేను రాష్ట్ర ప్రజలారా ఏం తెలియజేస్తానంటే, ఎప్పుడూ కూడా పోలీస్ వ్యవస్థ దాని పని దాన్ని చేసుకొని పోతుంది, చట్టం వాళ్ళకి ఏముండదు అదే పోతుంది తప్ప మళ్ళాంటి పాకీలందరినీ కూడా బేకరని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రాష్ట్ర ప్రజలారా, ఏది ఏమైనప్పటికీ కూడా మన అన్న శవం ఆడ కనపడితే ఆడికి పోతాడు, పోలీస్ వ్యవస్థల్ని డిపార్ట్మెంట్ను ఇదే విధంగా మాట్లాడతాడు. మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో అయితే తెలియజేయండి. నమస్కారం.